WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరము ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఈ సంవత్సరం మన అందరికీ ఏ విధంగా కలిసి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ నిట్టల ఫణిభాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడానండి. మీకు అలాగే మన WiN Bhakthi ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం పేరు గురువుగారు దేనితో స్టార్ట్ అవుతుంది?
ఈ సంవత్సరం పేరు పరాభవనామ సంవత్సరము. పరాభవనామ సంవత్సరంలో రాజులు పరాభవులవుతారని చెప్పి శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. అంటే మీకు ఆ పేరును బట్టే వచ్చేస్తుంది. క్రోధి, అలాగే విశ్వావసు, పరాభవ, ఇవన్నీ ఏంటి అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఇవి పూర్వం పురాణంలోకి వెళితే నారదుడు స్త్రీ రూపాన్ని పొందిన తర్వాత నారదుడికి కలిగినటువంటి సంతానంగా చెప్తారు ఈ 60 సంవత్సరాలని కూడా. అందులో ఒక్కొక్కటి ప్రతి సంవత్సరం కూడా అంటే ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదుత, ప్రజో, ఇవన్నీ కూడా వరుసగా వచ్చేటువంటి సంవత్సరాలన్నీ కూడా ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటాయి. ఆ పేరులో ఆంతర్యం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం పరాభవ. పరాభవ అంటే అందరికీ పరాభవం కాదు, పరిపాలించేటువంటి రాజులకి పరాభవం అని చెప్పి చెప్పడం జరిగింది.
గ్రహస్థితి మరి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ సంవత్సరంలో ప్రత్యేకించి గురుడు 3 రాశుల్లో సంచారం చేస్తారు. ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే అంటే ఏదైనా ఒక సంవత్సరంలో గనక గురుడు 3 రాశుల్లో సంచారం చేస్తే, ప్రత్యేకించి ఈ సంవత్సరంలో ఏమవుతుంది, మిథునంలో గురుడు ఉంటారు. సంవత్సరం ప్రారంభం అంటే మార్చి 19 దగ్గర నుండి జూన్ 2 వరకు మిథునంలో గురుడు, జూన్ 2 దగ్గర నుండి అక్టోబర్ 30 వరకు కర్కాటకంలో గురువు, అక్టోబర్ 30 నుండి సింహంలోకి గురుడు వెళుతున్నారు. దీన్ని ఒకే సంవత్సరంలో ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే, 3 రాశుల్లో సంచరించడం అనేటువంటిది ఒక రకమైనటువంటి దేశారిష్ట యోగంగా చెప్పారు. ఈ దేశారిష్ట యోగాల్లో ఏమవుతాయి, ఒకేసారి ధరలు పెరిగిపోవడము, ఒకేసారి పతనం అయిపోతూ ఉండడము, ఒకేసారి ఏదైనా ఉద్రిక్త వాతావరణం ఏర్పడము, ఒకేసారి చల్లబడిపోతూ ఉండడం, ఇలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఇటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా మీనంలోనే ఉన్నారు. పెద్ద మార్పు ఏమిలా, ఆయన వక్రించినా లేకపోతే అతిచారంలో ఉన్నా మీనంలోనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. రాహు మారబోతూ ఉన్నారు. రాహు కుంభం నుండి డిసెంబర్ నెలలో 8వ తారీఖున మకరంలోకి వస్తారు. మకర రాశిలో ఉండేటువంటి రాహు మంచివారే కాబట్టి ఈ సంవత్సరంలో ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టే మనం ఫలితాన్ని అంచనా వేస్తాం.
అలాగే ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా.
గురుగారు, ఉగాది కొత్త సంవత్సరంలో మిథున రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
పరాభవనామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 7. మిథున రాశి వారికి జూన్ 2వ తారీఖు వరకు గురుడు జన్మ రాశి యందే సువర్ణమూర్తిగా సంచరించబోతూ ఉన్నారు. తదుపరి 2వ స్థానమందు తామ్రమూర్తిగా ఆయన యొక్క సంచారం ఉంటుంది. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా 10వ ఇంట్లో తామ్రమూర్తిగానే సంచరిస్తారు. అలాగే రాహుకేతువులు ఈ సంవత్సరంలో 9, 3వ స్థానాల్లో రజితమూర్తులు, తదుపరి 8, 2వ స్థానాల్లో సువర్ణమూర్తులుగా వారి యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఈ మూర్తిత్వాలు దేని గురించి చెప్తారు అంటే ఒక గ్రహం ఏ స్థాయిలో ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి దాన్ని గోచార పరంగా నిర్ణయించేటువంటిది ఈ మూర్తిత్వము. దాన్ని బట్టే మనం ఫలిత నిర్ణయం చేస్తాం. సరే, ఈ మిథున రాశి వారికి పరాభవనామ సంవత్సరంలో గనక చూసుకుంటే, ఎందుకంటే గత సంవత్సరంలో చూస్తే మొత్తం 3 దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. మరి ఈ సంవత్సరంలో జూన్ దగ్గర నుండి గురుడి యొక్క బలం పెరుగుతోంది. ముఖ్యంగా జన్మరాశిలో ఉండేటువంటి గురువు ఏం చేస్తాడయ్యా అంటే శరీరాన్ని పాడు చేస్తాడు. రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నారు. అంటే ఈ మిథున రాశి వారు ఎప్పుడూ లేనటువంటి విధంగా, నిజానికి చూడండి, కొంతమంది అయితే సొంత వ్యాపారాలు కూడా పాడు చేసుకుని సొంత వ్యాపారాలను వదిలిపెట్టి ఇంకొక చోట పనికి చేరినటువంటి వాళ్ళు కూడా గత సంవత్సరంలో ఉన్నారు. అటు ఉద్యోగపరంగా దెబ్బ కొడతాడు గురుడు, వ్యాపార పరంగా ఇబ్బంది పెడతారు. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏమవుతోంది, రెండవ స్థానానికి గురువు యొక్క సంచారం మారింది. ఎప్పుడైతే గురువు రెండవ స్థానానికి వెళ్ళారో మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమః అన్నది శాస్త్రం. కోల్పోయినటువంటి చోటే తిరిగి ధనాన్ని సంపాదించుకునేటువంటి శక్తి గురుడు ఇస్తారు. మనస్సౌఖ్యము అన్నారంటే మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. ఎప్పుడు మానసికంగా ఆనందం కలుగుతుంది? మనం అనుకున్నటువంటివన్నీ జరిగి మనం కోరుకున్నటువంటివన్నీ మనకి దక్కినప్పుడు మానసిక ప్రశాంతత ఉంటుంది. మన జీవితం మనం అనుకున్నట్టు వెళుతోంది, మనం ఫలానాది అచీవ్ చేయగలిగాం అనేటువంటివన్నీ మనకి తెలుసున్న నాడు చక్కగా ప్రశాంతంగా జీవనం ముందుకు వెళుతూ ఉంటుంది. కాబట్టి అటు మానసిక సౌఖ్యము, అలాగే గతంలో మీ మీద ఉన్నటువంటి నీలాపనిందలను మీరు తప్పించుకోగలుగుతారు. అంటే మీకున్నటువంటి చెడ్డ పేరుని మీరు తీసేసుకోగలుగుతారు. ప్రత్యేకించి ఎక్కడైతే మీరు అవమానింపబడ్డారో అక్కడే తిరిగి మీ యొక్క గొప్పతనం ఏంటో, మీ మంచితనం ఏంటో నిరూపించుకోగలిగేటువంటి స్థితి ఈ సంవత్సరంలో ఉంటుంది. కాబట్టి అటు ఆర్థికంగా ప్రగతి కనబడుతూ ఉన్నది, ఆరోగ్యపరంగా ఉన్నతి కనబడుతూ ఉన్నది. అలాగే సౌభాగ్యంచ ధనాగమః, వివాహాది శుభ కార్యక్రమాలు కానీ లేదా మీ భుజాల మీద వేసుకున్నటువంటి ఏదైనా ఒక గొప్ప శుభ కార్యక్రమాన్ని కానీ మీరు పూర్తి చేయగలుగుతారు. మీకు ఆ శక్తి వస్తుంది, ఆర్థికంగా స్తోమత వస్తుంది. అలాగే కుటుంబ పరంగా మీకు మీ కుటుంబ సభ్యులు కూడా మీకు కలిసి వస్తారు. ఇప్పటివరకు మీ కుటుంబ సభ్యులు మీకు ఏదైనా కొంత వ్యతిరేకమైనటువంటి భావాలను కలిగి ఉండి వారు మిమ్మల్ని విభేదిస్తూ ఉంటే కూడాను ఆ విభేదాలన్నీ సమసిపోయి మీ కుటుంబ సభ్యులే మీకు సహాయం చేసేటువంటి స్థితిగతులు ఈ సంవత్సరంలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ మిగతా రెండు గ్రహాలు అంటే శనేశ్వరుడు కంటక శని అంటారు, దశమంలో ఉండేటువంటి శనేశ్వరుడు కొద్దిగా ఇబ్బందికరమైన ఫలితాన్ని ఇస్తారు. ఏం చేస్తారు? ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులను మరే ఇతరత్ర వాటిని కొంచెం కలగజేసినప్పటికీ, రాహు భాగ్యస్థానంలో ప్రతికూలతనిచ్చినప్పటికీ గురుడిచ్చేటువంటి ఫలితం ముందు అవి కొద్దిగా తగ్గుముఖం పడతాయి. కాబట్టి అటు శనేశ్వరుడు దశమంలో ఉద్యోగపరంగా వాటి పరంగా ఒత్తిడిని కలగజేయడానికి, 9వ స్థానంలో రాహు ఆర్థికంగా ఇబ్బంది పెట్టడానికి, ఆ రెండు ఫలితాలు కూడా గురువు వల్ల పాజిటివ్గా మారతాయి. ఉదాహరణకి చూడండి, ఓ పెళ్లి చేయాలి లేదా ఓ ఫంక్షన్ చేయాలి అంటే ఖర్చు అవుతుంది. రాహు వల్ల ఖర్చు అయితే గురుడు దాన్ని ఏం చేస్తున్నాడు? శుభమూలకో వ్యయశ్చైవ అంటే శుభమూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టేదానికి గురుడు దాన్ని కన్వర్ట్ చేస్తున్నట్టు. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది, కానీ ఉద్యోగంలో ఒత్తిడి ఎందుకు వచ్చింది? పాత ఉద్యోగాన్ని వదిలి కొత్తదానికి వెళ్ళినప్పుడు, శాలరీ పెరిగినప్పుడు, అందులో ఎక్కువ కష్టపడాల్సి వచ్చినప్పుడు శని ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉండొచ్చు. దాన్ని కూడా గురుడు ఏం చేస్తున్నారు? కొంత పాజిటివ్గా కన్వర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ గ్రహస్థితి మొత్తము కూడా మిథున రాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగానే ఉండబోతూ ఉన్నది. ప్రత్యేకించి ఈ సంవత్సరం చివరిలో అంటే డిసెంబరు ఆ ప్రాంతంలో అష్టమ రాహు యొక్క స్థితి కలుగుతుంది. అప్పటి వరకు కూడా ప్రత్యేకించి ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు ఏమీ లేవు. డిసెంబర్ 8వ తారీఖు నుండి మాత్రం కొంత అష్టమంలో ఉండేటువంటి రాహు యొక్క స్థితి ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగానూ మెయిన్గా ఆరోగ్యపరంగానే రాహు ఇబ్బంది పెడతాడు. ముఖ్యంగా చూడండి, ఈ మానసికమైనటువంటి సమస్యలకి లేదా నిగూఢమైనటువంటి విషయాలలోనూ ఏదైనా మన ఇంటి గుట్టు ఉంటుంది, దాన్ని రాహు ఏం చేస్తాడు? 10 మందికి తెలిసేలా చేయడానికి అవకాశం ఉంటుంది. లేదు విషపూరితమైనటువంటి జంతువుల వల్ల ఏదైనా ఇబ్బందులు, నాలుగు కాళ్ళ జంతువుల వల్ల ఇబ్బందులు, ఇటువంటి వాటికి రాహు కారణమవుతారు. కాబట్టి సంవత్సరం చివరిలో రాహు అష్టమంలోకి వెళ్ళినప్పుడు మాత్రం మిథున రాశి వారు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతా పక్షమంతా కూడా గురుడిచ్చేటువంటి శుభ ఫలితాలను చక్కగా అనుభవిస్తూ కంటక శని వల్ల ఏర్పడినటువంటి ఒత్తిడి ఏదైనా ఉంటే కూడా అది తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళడం ద్వారా మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు.
అలాగే కొత్త సంవత్సరంలో మిథున రాశి వారు అందరూ చేసుకోవాల్సిన పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి.
ముఖ్యంగా జూన్ 2వ తారీఖు వరకు గురుబలం లేదు కాబట్టి గురుబలం పెంచుకోవడానికి ఎక్కువగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చెయ్యాలి. లేదు ప్రతి గురువారం నాడు శనగలు కానీ, పసుపు రంగులో ఉండేటువంటి పళ్ళు కానీ, పసుపు రంగులో ఉండేటువంటి స్వీట్లను కానీ ఎవరికైనా దానం చేస్తూ ఉండడం ఉత్తమం.
తర్వాత ఈ రాహు అష్టమంలోకి వెళుతున్నారు కాబట్టి రాహు మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. రాహు సర్పస్వరూపము, అందుకని ఈ సంవత్సరం మొత్తం మీద కూడా సర్పసూక్తము అనేటువంటి మంత్రంతో ఎప్పుడు వీలుంటే అప్పుడు, ముఖ్యంగా షష్ఠి రోజున కానీ లేదు మంగళవారం కానీ ప్రత్యేకించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ సర్పసూక్త విధానంతో కనుక అభిషేకం చేయగలిగితే ఈ రాహు ఇచ్చేటువంటి చెడు ఫలితం కూడా చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. అలాగే ప్రత్యేకించి ఆదివారం నాడు మినప్పప్పుతో చేసినటువంటి పదార్థాన్ని కుక్కలకి ఆహారం కింద వేయడం ద్వారానో లేదా ఎవరైనా లేని వాళ్ళకి దాన్ని పంచిపెట్టడం ద్వారానో ఈ గ్రహదోషాలు అవన్నీ తొలగిపోయి మరిన్ని శుభ ఫలితాలు అనుభవించడానికి అవకాశం ఉంటుంది.